నమస్కారం అండి. ఏకాదశి అంటేనే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనవి. అందులోని ఒక్కొక్క నెలలో వచ్చే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందని చెప్పవచ్చు. అందులోని ఈ వైశాఖ మాసంలో వచ్చే ఈ మోహిని ఏకాదశి ఒక ప్రత్యేకమైందని చెప్పవచ్చు. అసలు మోహిని ఏకాదశి ఎప్పుడు, ఈ ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చింది, దీని విశిష్టత ఏమిటి అని పూర్తి వృత్తాంతం ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం. ప్రతి నెల 2 ఏకాదశులు వస్తాయి. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి పేరు ఎలా వచ్చింది అంటే దీని విశిష్టత ఏమిటి అనే వివరాలు ఇది పూర్తిగా తెలుసుకుందాం. మోహిని ఏకాదశి ఒక ముఖ్యమైన పండగ. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఈ ఏడాది మే 19వ తారీఖుని మోహిని ఏకాదశి అనేది వచ్చింది. మోహిని ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించే వ్యక్తి మాయ అనే ఉచ్చు నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతారట. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మాల పాపాలన్నీ కూడా నశిస్తాయట. మోహిని ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ప్రత్యేకమైన పూజలు చేస్తారట. అందులో ఈ ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమని చెప్తారు. అయితే మోహిని ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చింది అనే విషయంకి వస్తే, క్షీరసాగరం మదనం చేసే సమయంలో అమృతం బయటకు వచ్చింది. అయితే అమృతం కోసం అటు దేవతలు ఇటు అసురుల మధ్య పోటీ నెలకొంది. దేవతల కంటే అసురులు బలవంతంగా ఉన్నారు. దీంతో అసురులు ఓడిపోతారు. సకల దేవతల కోరిన మేరకు శ్రీ మహావిష్ణువు మోహిని రూపం ధరించి అసురుల నుండి మాయ అనే ఉచ్చులో బంధించాడట. అసురుల చేతికి చిక్కకుండా దేవతలకు అమృతం అందేలా చేశాడట. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. అయితే మోహిని ఏకాదశి తిథి ఎప్పుడు అంటే, ఈ ఏకాదశి తిథి ప్రారంభం 18వ తారీఖున అంటే మే 18 ఉదయం 11:24 23 నిమిషాల నుండి ముగింపు 19 మధ్యాహ్నం 1:50 నిమిషాల వరకు అనేది ఉంటుందట. మోహిని ఏకాదశి ఒక వ్రత కథ ఏమిటి అని పూర్తి వృత్తాంతం ఈరోజు తెలుసుకుందాం. ఒకప్పుడు భద్రావతి అనే నగరంలోని ధనపాలుడు అనే ధనవంతుడు ఉండేవాడట. అతనికి 5 కుమారులు. వారిలో చిన్న కుమారుడు దుష్టబుద్ధి. ఇతను చాలా పాపాత్ముడు, అధర్మం పాటించేవాడు, పాపకార్యాలు ఎక్కువగా చేసేవాడట. దాంతో తీవ్రమైన స్థాపనకి గురైన ధనపాలుడు ఒకరోజు తన కుమారుని ఇంటి నుండి గంటేశాడట. అతను నిరాశ్రయుడిగా ఉన్నప్పుడు స్నేహితులు కూడా అతన్ని పట్టించుకోలేదట. దుష్టబుద్ధి ఆకలి దృప్తితోటి అల్లాడుతూ కోంగులు ఆశ్రమం దగ్గరికి చేరుకున్నాడట. అది వైశాఖ మాసం. రిషిగంగా నదిలోని స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ జలం అతని మీద పడడంతో జ్ఞానం వచ్చిందట. క్రోంగిల మహర్షికి నమస్కరించి తాను ఎన్నో పాపకార్యాలు చేశానని విముక్తి మార్గం చూపించమని కోరారట. క్రోండిగుడు దుష్టబుద్ధిపై జాలిపడి వైశాఖ మాసంలో వచ్చే మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించమని సూచించాడట. ఈ ఉపవాసాన్ని సక్రమంగా ఆచరించడం వల్ల సకల పాపాలు నశించి సద్గురువర్ణ పొందాడట అని ఈ విధంగా చెప్తారు. ఈ విధంగా దుష్టబుద్ధి మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించాడు కాబట్టి ఆ పుణ్యం ప్రభావంతో పాపహితుడయ్యాడట.
జీవిత శరమాలకంలోని గరుడుపై ప్రయాణించిన వైకుంఠానికి వెళ్ళాడట. ఆ పుణ్యం ప్రభావంతో పాపహితుడై అయ్యాడట. జీవిత శరమాంకంలోని గరుడుపై ప్రయాణించి వైకుంఠానికి వెళ్ళాడట. దుష్టబుద్ధి మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించాడు. ఆ పుణ్య ప్రభావంతో పాపహితుడు అయ్యాడు. జీవిత సర్వంకంతో గరుడిపై ప్రయాణించి వైకుంఠానికి చేరుకున్నాడట. మోహిని ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటి అంటే, మోహిని ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే పాపాలు తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది. ఇష్టముడిని పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. సంతోషకరమైన జీవితం గడపాలనుకున్న, మనస్సు శుద్ధి అవ్వాలన్నా, ఆత్మకు శాంతి లభించాలన్నా ఈ ఏకాదశి పాటించాలని చెప్తుంటారు పండితులు. విష్ణు సహస్రనామం జపిస్తే మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించిన ఫలితం అనేది దక్కుతుందట. అయితే ఈ ఏకాదశికి మన జీవితంలో అభివృద్ధి లేదు అనుకున్నవారు కానీ, వ్యాపారంలో పురోగతి లేదు అనుకున్నవారు ఈ ఏకాదశి రోజు ఒక బ్రాహ్మణునికి కడుపు నిండా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇప్పించిన, లేకపోతే బ్రాహ్మణునికి స్వయంపాకం అంటే భోజనంకి సరిపడ్డ సామాగ్రి అంతా అందజేసి దక్షిణ తాంబూలు అందజేసినా కూడా ఏకాదశి చేసినంత పుణ్యప్రదం లభించి మనం వ్యాపారంలో అభివృద్ధి చెందడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. అదేవిధంగా మనం స్వామివారి ఆలయంకి వెళ్ళి పసుపు రంగు మిఠాయిని భక్తులకి పంచిపెట్టినా కూడా జీవితంలో అభివృద్ధి అనేది సాధించవచ్చట. ఈ ఏకాదశి రోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువుని తులసి దళంతో పూజిస్తారో వాళ్ళకి ఉపవాసం ఉన్నంత ఫలితం అనేది వస్తుందట. తప్పకుండా ఈ శ్రీ మహావిష్ణువు ఈ వైశాఖ మాసంలో వచ్చే మోహిని ఏకాదశి రోజు ఎవరైనా శ్రీ మహావిష్ణువు పూజ అనేది ఆచరించినట్లయితే శ్రీ మహావిష్ణువు ఒక నమో భగవతే నమ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించినా చాలట. ఈ మోహిని ఏకాదశి చేసినంత ఫలితం అనేది పూర్తి ఫలితం అనేది దక్కుతుందట. వైశాఖ మాసంలోని ఎన్నో విశిష్టమైన పూజలు పునస్కారాలు జరుగుతుంటాయి. ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన మాసం కూడా ఈ వైశాఖ మాసం అని చెప్తుంటారు. కనుక ఈ వైశాఖ మాసంలో వచ్చే అతి విశిష్టమైన పూజ ఏదైనా ఉంది అంటే అది వైశాఖ ఏకాదశి, మోహిని ఏకాదశి. ఈ ఏకాదశిని తప్పకుండా సద్వినియోగం చేసుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహం మనందరం పొందాలని కోరుకుంటూ మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.